బీసీ కుల జనగణన పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం సరికొత్త డ్రామాకు తెరతీసిందన్నారు రాష్ట్ర బీఎస్పీ కార్యదర్శి రంగు సంపత్ గౌడ్. కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో బీసీ కుల జనగణన తీర్మానం ప్రవేశపెట్టడాన్ని స్వాగతిస్తున్నామన్న ఆయన ఏ చట్టబద్ధతతో తీర్మానం చేశారని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డికి బీసీలపై మమకారం లేదని, కేవలం రాబోయే పార్లమెంటు ఎన్నికలే లక్ష్యంగా బీసీల ఓట్లు దండుకోవడానికి రాజకీయ నాటకానికి తెరతీసి బీసీలను మోసం చేయాలని చూస్తున్నారని ధ్వజమెత్తారు. ఇది కేవలం పార్లమెంటు ఎన్నికల స్టంటుగానే భావిస్తున్నామన్నారు. ఎంపీగా ఏనాడు పార్లమెంటులో బీసీ కులగణనపై గలమెత్తని పొన్నం ఇప్పుడు బీసీ బిడ్డనని చెప్పుకోవడం సిగ్గుచేటన్నారు. బీసీల అభివృద్ధి కానీ గీత కార్మికుల సమస్య గురించి కానీ పొన్నంకు అవగాహన లేదని, ఇప్పటికైనా బీసీ కుల గణనపై కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని స్పష్టం చేయాలన్నారు.
పార్లమెంట్ ఎలక్షన్లే లక్ష్యంగా చేసుకొని బడుగు బలహీన వర్గాల ఓట్లు దండుకోవడానికి అసెంబ్లీలో బీసీ కులగణన చేస్తామని చెప్పేసి తీర్మానం చేసి ఎటువంటి చట్టబద్ధత లేకుండా దాని ద్వారా మరి అసెంబ్లీలో సగానికి యాభై రెండు శాతం సీట్లు ఇస్తారా, లేదంటే ఉద్యోగపరమైనటువంటి రిజర్వేషన్లు ఇస్తారా, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో జనాభా ప్రాతిపదికన బీసీలకి పార్లమెంట్ సీట్లు ఇస్తారా, ఎటువంటి స్పష్టమైన వైఖరి చెప్పకుండా మీరు బీసీ కులగణన తీర్మానం చేయడాన్ని మీ యొక్క అసంబద్ధతకి అద్దం పడుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పార్లమెంటు పార్లమెంటరీ అధ్యక్షునిగా ఉండి మరి ఏనాడు కూడా మీరు పార్లమెంట్లో బీసీ కులగణనపై కానీ బీసీల రిజర్వేషన్ల గురించి కానీ ఏనాడు గలమెత్తని మీరు ఇవాళ కరీంనగర్లో రెండుసార్లు ఓడిస్తే కరీంనగర్లో ఏనాడు బీసీలను కానీ గీతా కార్మికులను కానీ పట్టించుకొని మీరు అగ్రవర్ణాలకి తొత్తుగా మారి అగ్రవర్ణాలను మాత్రమే మీతో తిప్పుకున్న మీరు ఇవాళ రెండుసార్లు ఓటమి పాలు చేస్తే హుస్నాబాద్కి వెళ్ళి నేను ఇవాళ గౌడ బిడ్డని, నన్ను ఆశీర్వదించండి, మీ బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేస్తా అని చెప్పేసి గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఏ విధంగానైతే వంతపాడారో ఇవాళ రేవంత్ రెడ్డి గారి మెప్పు కోసం మాత్రమే మీరు పనిచేస్తూ ఉన్నారు. గత పాలకుల తప్పిదాలను వేలెత్తి చూపిస్తూ అదే మత్తులో ఉన్నారే తప్ప ప్రజలకి ఏ విధమైనటువంటి స్పష్టమైన వైఖరి ఇవ్వకుండా ఆరు గ్యారంటీలపైనే మీరు మొత్తం తిరుగుతూ ఉన్నారని చెప్పేసి ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం.